ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలి, ఆనందంగా ఉండండి, బాగుండండి. నా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా గంట కొడితే, నేను కొత్తలో అయితే గంట కొట్టి సబ్స్క్రైబ్ చేస్తే కంపల్సరీ నేను మీ ఎంబడే మీ చేతుల్లో ఉంటా. అది ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, జుట్టు చాలామందికి అది ఇది వచ్చేస్తుంది, సుండ్రు. సుండ్రు రాక ఆ సుండ్రుని చేత మన జుట్టు పెరగదు, అట్టలాగా అయిపోతుంది అనమాట. ఈ పైన ఈ జుట్టు కింద అట్లాగా అయిపోయిన తర్వాత మనం దువ్వుతే ఊకలాగా వచ్చేస్తుంది. అలా కాకోకుండా చక్కగా ఇలా పట్టుకుంటే పట్టు జారేటట్టు ఉన్నట్టుగా సుండ్రు పోయేటట్టుగా నేను తయారు చేస్తున్నాను. నేను ఎలా తయారు చేస్తున్నానో మీరు చూసి నేర్చుకోవాలని మరి మరి కోరుకుంటున్నాను. మేము ప్యాక్ పెట్టుకున్న తర్వాతే మేము పెడతాం. ఇగమ్మా మెంతులు మెంతులు రెండు స్పూన్లు మెంతులు వేస్తున్నాను. ఒకసారి చూడండి, గిన్నెలో నీళ్ళు పోసుకుని పొయ్యి మీద పెట్టాను, ఇంకా పొయ్యి వెలిగించలేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను వెలిగిస్తాను. ఈ మెంతులు ఎన్ని ఆటలకైనా పనిచేస్తాయి, ప్రతి దానికి కూడా పనిచేస్తాయి. మన ఒంట్లో జబ్బులకి పనిచేస్తాయి, మన తలకి పనిచేస్తుంది. అందుకని చెప్పి ఇప్పుడు నేను తలకి ఇది పెట్టితే జారిపోద్ది అనమాట. తల ఇలాగ జారినట్టుగా ఉంటుంది, తల సుండ్రు ఉండదు, పోతుంది. దానితో ఎంత పని చేసిద్దో అది దీన్ని మించి చేసేటట్టు ఇంకిగో అవిసె గింజలు అనమాట. అవిసె గింజలు వేసుకుంటే ఎక్కువగా బాగా అంటుకున్నట్టు ఇలా ఉంటే మనం ఆ జల్లు తీయలేము. అలా కాకోకుండా ఇప్పుడు నేను చేస్తున్నాను చూడు, అలా తీస్తే జల్లు బాగా వచ్చుద్ది. అవిసె గింజలు రెండు స్పూన్లు. చూడండి, మినప గుళ్ళు, ఇవి మినప గుళ్ళున్నా పర్వాలేదు, పప్పున్నా పర్వాలేదు, పొట్టు పప్పు ఉన్నా కూడా పర్వాలేదు, వేసుకోండి రెండు స్పూన్లు. ఇగో ఇవండి మనం రైసు మనం తింటాం కదా రైసు, ఈ రైసు ఉడకబెట్టితే వచ్చిన గంజితోనే పోసుకోవచ్చు, ఈ బియ్యము ఉడకబెట్టి ఈ నీళ్ళతో కూడా పోసుకోవచ్చు. అంటే దీనికి అంత బెనిఫిట్లు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి నేను ఇప్పుడు వేసేయి నాలుగు వస్తువులు, నాలుగు వస్తువులు కూడా మీరు చూసి ఒకవేళ తెలియపోతే, కొంతమంది పెద్దమ్మ తెల్లలేదా అది తెలియపోతే మేము చెప్పినప్పుడు మీరు రాసుకోండి. స్టవ్ వెలిగిస్తున్నానమ్మా చూడండి, ఇప్పుడు వెలిగిస్తున్నాను. ఇవన్నీ వేసుకున్నాక స్టవ్ వెలిగించుకోవాలి మనం. జుట్టు కూడా విపరీతంగా వస్తుంది అనమాట, సుండ్రు పోద్ది, చాలా బాగుంటుంది అనమాట. ఇది చూడండి, చూసిన తర్వాత మీకే తెలిసిద్ది, నేను చెప్పడం కాదు. ఇది మాత్రం మనం కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకోండి. ఉడికించుకు ఎంతవరకు ఉడికించుకోవాలో నేను చూపిస్తున్నాను, అది మీరు చూసి నేర్చుకోండి.
ఇలా కెరులుతుంది అనుకున్నప్పుడు కరివేపాకు ఒక రెబ్బ తీసుకొని వేసుకోండి ఇందులో, చాలా మంచిది, చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుంది అనమాట. నేను చెప్పినవన్నీ మీరు చెయ్యండి, అప్పుడు నన్ను అడగండి. మీ మీ తలగానే ఎటువంటి చిక్కులు పడదనమాట, షాపీగా ఉంటుంది. చిక్కులు పడకుండా ఉండాలి ముందు. మన పిచ్చుకలు గూడు పెట్టినట్టు ఉంటుంది కొంతమంది జుట్టు, అది ఎంతసేపు అద్దుకుంతో లాగినా రోజు పెట్టదు. ఇలాంటి పోసుకుంటే సాపే అవుతుంది కదా. ఉడికి చూసారా ఎలా ఉడికిందో దగ్గరగా, ఇలాగా మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకోకుండా ఒక పది నిమిషాల పట్టు ఉడికితే చాలు, అంతవరకే. ఇప్పుడు ఈ జల్లు మనం తీసుకుందాము. జల్లు తీసుకొని మీకు చూపిస్తాను అనమాట. అమ్మా చిన్నప్పుడు మా అమ్మ ఏం చేసేదంటే గంజి గంజి అన్నం వంచేసిన తర్వాత గంజి అంత తపాల్లో కొంచేది, అందులోనూ కుంకుడుకాయల చేత గుట్టి వేసేసేది. ఆమెకి ఇష్టం వచ్చినప్పుడు మాకు తానా చేసేది అనమాట. ఆ కుంకుడుకాయలు ఆ గంజిలో వేయగానే మెత్తగా అయిపోయేవి అనమాట. అది మాకు తానాలు చేసేది. అసలు ఎంత బాగుండేదో. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు తల్లి, గంజే లేదు అసలు. ఇప్పుడు కుక్కర్ మీద బియ్యం పెట్టుకోవడము, అది చేసుకోవడము, కరెంటు కుక్కర్లు ఇవన్నీ ఇప్పుడు వచ్చినాయి. అప్పుడు ఏం లేవమ్మా మాకు. ఇదిగోనమ్మ వడపోసుకున్నాము. మనం పొయ్యి మీద వేడి వేడిదే వడపోసుకోవాలి, చల్లారితే ముద్దలా గడ్డ కట్టేస్తుంది అనమాట. ఎందుకంటే అన్నీ ఉన్నాయి కదా, అన్నీ మంచి మంచి ఉన్నాయి, అందుకని చెప్పి ఇచ్చేస్తుంది. ఇప్పుడు ఈ గింజలు పారే మేము ఎక్కడ పడి వద్దమ్మా. ఇప్పుడు మనం మిర్చి పట్టుకుందాం రండి. ఈ జల్లు మనం జల్ పెట్టాం, వడపోసుకున్నాం కదా, ఒక పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు దీంతో పని చేద్దాం. అమ్మ చల్లారింది, మిర్చిలో వేస్తాను నేను, చూడండి. ఒక్క స్పూన్ కొబ్బరి నూనె వేసుకోండి అమ్మా, నేను వేస్తున్నాను చూడండి మీరు ఒకసారి. ఇప్పుడు ఆముదం కూడా ఒక స్పూన్ వేసేసుకోండి. నీళ్ళు కొంచెం వేసుకోండి, మం మంచి నీళ్ళు. ఇప్పుడు మూత పెట్టేసేసి మిర్చి పట్టుకొని వస్తాను, మీరు ఇక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళమాకండి. ఇది ఒకసారి చూడండి అమ్మా మీరు, నేను చేయితోనే తీస్తాను, ఎంత మెత్తగా ఉందో అసలు, చాలా బాగుంది. ఇది మాత్రం మీరు అవి మరగబెట్టుకున్నా కానీ ఈ పారే వద్దమ్మా, మీరు శుభ్రంగా తలకు పెట్టుకోండి, నేను పెట్టి చూపిస్తాను నేను. చూసారా, మామూలు వంపితే కూడా రాలేదు. అప్పుడు మన తలకు పెడితే ఎంత బాగుంటుందో మీకు తెలుసు కదా. అప్పుడు ఏదైనా పెద్దమ్మ చేసింది ఒక్క వస్తువు నేను ఏది చెప్పినా మర్చిపోవద్దు, పక్కన పడేయవద్దు. అది నా బాధ. మీరు పక్కన ఎక్కడ పడేస్తారో, ఏం చేసుకుంటున్నారో లేదో అని ఒకటే నా బాధ అనిపిస్తుంది నాకు, అంతకు మించి ఏమీ లేదు.
చూసారా, ఆ జల్లు తీసి ఒక గిన్నెలో పోసుకున్నాం. ఆ వన్న గింజలన్నీ కలిసి మిర్చి పట్టేసాము. ఇప్పుడు ఏది పోకోకుండా ఆ రెండు మనం ఇప్పుడు అంటే ఇది పెట్టుకున్న తర్వాత తానానికి వెళ్ళినప్పుడు ఇది పెట్టుతా, అప్పుడు ఆ చూపిస్తా అది కూడాను. ఇప్పుడు ఇది పెట్టి చూపిస్తా. నేను రాత్రను కదమ్మా చూస్తున్నారు కదా మీరు, పాయకి పాయ చూడు ఎలా ఎలాగ రాస్తున్నానో నేను, మీరు అలా చూసుకొని చక్కగా రాసుకుంటే అన్నింటికి కూడా అంటుద్ది, అన్నింటికి కూడా చక్క నెత్తి మీద కూడా చూసారా, పాపిడి దగ్గర నెత్తి మీద మీరు చూసినా కానీ అలాగే ఎక్కడికి నిలిపోవచ్చు, ఎక్కడ అంటుకోకుండా పెట్టానమాట. జుత్తు వరకే, జుత్తు ఎంత ఉందో జుత్తు వరకు మాత్రం ఫుల్ పెట్టాను, సూపర్గా ఉందన్నమాట అది. ఇది పెట్టుకున్నాం కదా అరగంట వాళ్ళ అరగంట దాకా ఉంచుకుంటే చాలు, ఇంకా ఎక్కువైతే బాగా పిడసలాగా అయిపోతుంది. అప్పుడు తానం చేసేసుకోండి. శుభ్ర మా చూడండి ఒకసారి, ఇవి జల్లు నీళ్ళు అనమాట. మనం పక్కన పెట్టుకున్నాం కదా, పేస్ట్ పాపకి పెట్టేసాను పైన చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఇందులోను మీరు ఏ షాంపూ వాడుకుంటారో మాకు తెలియదు కదా, ఆ షాంపూ వేసుకోవాలి. ఇందులోను వేసుకున్న తర్వాత నేను ఇదిగో ఈ షాంపూ వేస్తున్నాను చూడండి ఒకసారి, ఈ షాంపూ వేస్తున్నాను. ఇప్పుడు ఇది అదిగో అది చూడండి ఎలా పడుతుంది. ఇప్పుడు మనం బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసుకుంటున్నాం కదా, ఇది పట్టుకొని వెళ్ళిపోవాలి. ఇక ఆ తల ఇచ్చేసుకున్న తర్వాత కడుక్కున్న తర్వాత ఇది వేసుకొని రుద్దుకోవాలి. అది అర్థమైందమ్మా మీకు అందరికీ. ఇది స్పూన్తో కలుపుకోండి, అవి లేకోకుండా అంటే కలిసిపోవాలి షాంపూ దీంట్లోను, కలిసిపోయిన దాకా కలపండి. ఈలోపు తానం చేసుకోవడానికి రెడీ అవ్వండి. అంటే తలక పెట్టుకుని వెళ్ళి తానం చేసుకుంటే నాలాడదాయి ఉండి ఇది గిల కొట్టేసేవాళ్ళు. అంటే అది ఏమి లేకోకుండా చక్కగా ఇందులో కలిసినట్టుగా మనం తయారు చేసుకోవాలి. ఈ లోపల తానం చేసుకునేటప్పుడు ఇవి మనం ఇచ్చేసామనుకో, ఇవి కూడా పోసేసుకుంటారు. ఓకేనా? చూడు ఎంత వివరంగా చెప్పాను, ఒకసారి వినండి. వివరంగానే చెప్తాను నేను, కాదంటలేదు. ఇప్పుడు తలకి తానం పూర్తి అయిపోయిన తర్వాత నేను ఎలా పెట్టానా, ఎలా జుత్తుందో అప్పుడు జుత్తు సూత్ర జుత్తునే నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి అమ్మా, పాప ఇప్పుడే పోసుకొని వచ్చింది. తల తుండులతో తుడుచుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పటికి దుబ్బునే పెట్టలేదు, కానీ ఇంకా దువ్వలేదు. సూపర్గా ఉంది తల చూస్తే, అసలు ఎంత బాగుందో, కొట్టొచ్చినట్టుగా ఉంది. చూడండి, మీరు కూడా చూడాలి కదా, అందుకని మీకు చూపిస్తాను అనమాట. నేనేం బయటి వాళ్ళని తీసుకొచ్చి గట్టా ఇవ్వాలి కాదు, మన పాపే కాబట్టి ఎంతసేపు అయినా చూపించుకోవచ్చు, మనకి ఇబ్బంది లేదు.
ఆ ప్యాక్ పెట్టుకున్న తర్వాత ఒక అరగంట ఉంచుకుంటే సరిపోతుంది.
ఒక అరగంట ఉంచుకుంటే చాలు. ప్యాక్ పెట్టిన తర్వాత అరగంట ఉంచుకొని నీళ్ళు పెట్టుకున్నాం కదా, మనం తీసాం కదా నీళ్ళు, అప్పుడు తానంగా చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి అదే నీళ్ళతో శుభ్రంగా మళ్ళీ పోసుకొని ఆనందంగా మీరు ఎంత సంతోషంగా పోసుకుంటే మీ తల అంత సంతోషంగానే పెరిగిద్ది. అది
ఒక్కసారికే జుట్టు రాలడం ఆగుద్దండి. మీకు కావాలంటే మీరు లెక్కేసుకోవచ్చు. రెండోసారి రాసేసరికి పూర్తిగా జుట్టు రాలడం అయిపోయి జుట్టు పెరుగుతుంది. నేను ఇంకా తల కూడా దువ్వలా, జస్ట్ అలా ఆరుతుంది వచ్చేసాను.
విపరీతంగా వస్తుంది తల. మరి మీరు కూడా ఇలా చేసుకుంటారు కదా, మీకు కూడా ఇలాగే రావాలని నేను కోరుకుంటున్నాను. మరి మరి.